Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ ఏంటంటే, నా ఇవాళని కాదు, ప్రతిరోజు నేను మార్నింగ్ ఏంటంటే మార్నింగ్ లేవ్వంగానే బ్లూటూత్ ఆన్ చేసేస్తా, పాటలు పెడతా, మంచి మంచి దేవుడి పాటలు అలాంటివన్నీ పెడుతూ ఉంటా. బోర్ వేసినప్పుడు ఏమైందంటే చెట్లు మొత్తం ఎండిపోయినాయి అనమాట బాల్కనీలో. ఒకసారి నేను బాల్కనీ టూర్ కూడా చేస్తాను చూడండి. చెట్లు మొత్తం ఎండిపోయినాయి, ఇంకా అయిపోయింది, ఇంకా ఇంకా ఆకులు రావు అని అనుకున్నా. కానీ వర్షాలు పడుతున్నాయి కదా వర్షాలు పడుతున్నాయి కదా మళ్ళీ చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అంటే చెట్లు ఇంకా అయిపోయింది దీని సంగతి, ఇంకా పెరగవు ఇంకా అనుకున్నా కదా, అలాంటిది మళ్ళీ పెరుగుతుంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇది ఒక్క చెట్టే కాదు, అన్ని చెట్లు అంతనే వాడిపోయినాయి, కాకపోతే మళ్ళీ పెరుగుతున్నాయి. పక్క చెట్టు కూడా చూడండి, అన్ని ఆకులన్నీ రాలిపోయినాయి, కాకపోతే మళ్ళీ చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మార్నింగ్ మార్నింగే చాలా ఎండ కొడుతుంది. ఓన్లీ సెవెన్ అవుతుంది అనుకున్నా అనమాట అక్కడ టైము. ఆ లోపల చూడండి ఎంత ఎండ కొడుతుందో. బయట నించుంటే ఆ కిరణాలు వచ్చి, సూర్యకిరణాలు వచ్చి మా బాల్కనీలో పడుతున్నాయి చూడండి, ఎంత బాగా అనిపిస్తుందో. ఓ మా ఆఫ్టర్నూన్ ఏంటంటే మంచిగా వర్షం పడ్డది నిన్న. మంచిగా వర్షం పడి మార్నింగ్ కొంచెం ఎండ కొట్టి ఆకులు మంచిగా వచ్చినాయి అనమాట. హ్యాపీ అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. ఆ రోజు మార్నింగ్ ఏంటంటే ఏం టిఫిన్ చేయాలో అర్థం కాలేదు. ఇంకా అప్పటిదప్పుడే అనుకొని ఇంకా సర్వపిండి పెట్టిన. సర్వపిండి అంటే సొరకాయ సర్వపిండి పెట్టిన. మీ మీలో ఎంతమందికి తెలుసు తెలంగాణలో సర్వపిండి అంటే స్పెషల్ అనమాట. సర్వపిండి అంటే అందరికీ ఆల్మోస్ట్ తెలంగాణ అందరికీ తెలుసు, చాలా టేస్టీ కూడా ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే బియ్యం పిండితో చేస్తారు. మా బాబు ఏంటంటే ఎవ్రీడే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ లేచి క్రికెట్కి వెళ్తున్నాడు. మామూలుగా స్కూల్ ఉంటే ఏంటంటే మార్నింగ్ ఫైవ్ టు సెవెన్ ఉంటుంది, కాకపోతే ఇప్పుడు స్కూల్ లేదు కదా, అందుకే సెవెన్ టు నైన్ పెట్టినమాట వాళ్ళ సార్. ఇంకా ఆ రోజు మార్నింగ్ మార్నింగే పూజ చేసేసుకున్నా. ఇంకా అంత పెద్ద బ్యాగ్ మోసుకొని తీసుకెళ్తాడు, వాడికి ఇష్టం కాబట్టి. నైన్ ఫిఫ్టీన్ అవుతుంది, లేవు మిను
లేసపో.
లేవే. నిన్న నువ్వేమన్నావు?
ఏమనలే.
మమ్మీ అలవాటు చేయి మమ్మీ, పొద్దున పొద్దునే లేస్తాయిగా అన్నావు అన్నావు అమ్మా.
నేను అనలేదు, అబద్ధం చెప్పకు. అనలేదు. అత్త.
ఇంకా ఆ రోజు తొందరగా పని అయిపోయింది కదా, పని అంతా అయిపోగానే వెన్న చేద్దామని చెప్పి వెన్న చేసేసి, నేను ఏంటంటే నెయ్యి ఇంట్లో నుంచి చేసుకుంటాను అనమాట. నేను ఆ బర్రెపాలు తీసుకుంటా. బర్రెపాలు తీసుకుంటే ఏంటంటే మీగడ చాలా వస్తుంది కాబట్టి ఇంకా నేనే రోజు నెయ్యి చేసుకుంటా. రోజు అంటే వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ నెయ్యి చేసుకుంటా. నాకు ఎందుకో ఇంట్లో చేసిన నెయ్యి చాలా మంచిగా అనిపిస్తుంది.
ఒకసారి ఇంట్లో చేసుకుంటాం కదా, ఆ నెయ్యి ఏంటంటే నచ్చిందనుకో బయట కొనుక్కొని తిన్నా నచ్చదనమాట. నేను ఒక వీడియో కూడా చేసి పెట్టిన, నెయ్యి నెయ్యి చేశాను కదా, ఎలా చేయాలి ఇంట్లో అని కూడా నెయ్యి కూడా చేసి పెట్టాను. వర్షం పడుతుంది చూడండి. వర్షం పడ్డంతసేపు మాత్రమే చల్లగా అనిపిస్తుంది, కానీ కొంచెం సేపటికే మళ్ళీ వేడి అనిపిస్తుంది. వర్షాలు పడడం ఏమో కానీ వర్షాలు పడ్డ కొంచెం సేపు వేడి వేడి వేడిగా అనిపిస్తుంది. ఈ వేడి ఎక్కువైపోయింది వర్షాలు పడ్డప్పటి నుంచి. మీకు అలాగే అనిపిస్తుందా, నా ఒక్కదానికి అలాగే అనిపిస్తుందా చెప్పండి. ఆ రోజు నేను ఏంటంటే ఈవినింగ్ పాలపూరీలు అనమాట. పాలపూరీలు అంటే స్వీట్స్ అనమాట. ఏంటంటే దాంట్లో కోవా, మిల్క్ మేడ్ వేసి, నేను పాలల్లో మిల్క్ మేడ్ కోవా వేసి లిక్విడ్లా చేస్తాను. పూరీస్ ఏమో అందులో వేసి పాలపూరీలు చేస్తాను అనమాట. పిల్లలకు చాలా ఇష్టము. పిల్లలు ఏదన్నా అడిగితే చేసి పెడితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు ఏదన్నా అడిగితే చేయలేదనుకోండి నాకు చాలా బాధ అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా పాలపూరీలు? పార్సల్ వచ్చిందనమాట. ఏంటంటే అది మైక్ అనమాట. యూట్యూబ్ కోసం మైక్ కొన్నాను. చిన్నది
తెలుసు, అర్థమైంది.
ఏంది చెప్పరా?
మైక్
కాదు మైక్ కాదు,
ఏంది?
చూచుకో. పైసలు ఇచ్చిరగు ఆర్డర్ చేస్తే మనకి. ఇక దానిపైన పైసలు తీసుకో, డ్రెస్ కొనుక్కో.
ఏంది? మైక్ కాదన్ను
ఏ మైక్ వచ్చింది, ఓపెన్ చేయి, ఎట్లుందో చూద్దాం.
కాదన్ను
మీకు తెలియదు కదా నేను ఆర్డర్ చేసింది.
ఎందుకు తెలియదు?
నువ్వు పండుకున్నప్పుడు ఆర్డర్ చేసినా కదా.
కానీ తెలుసు కదా. చింపేనా?
ఏం చింపుతావు? ఎందుకే ఏది చింపుదామని చూస్తావా ఎప్పటికీ?
వేస్ట్ చెత్త నీకు.
ఉండని మంచిగా ఉంది కదా.
ఏ దానిపైన వారంటీ ఉంది.
వారంటీ ఉందా డాస్ట్? I don't చింపడింగ్ that
ఒకసారి మైక్ అబ్బాయి ఒక దమ్ము ధైర్యం మోగదు అమ్మాయి.
అది నువ్వు ఓపెన్ చేసినావు కదా, ఇది నేను మొగదాన్ని ఎందుకైతే?
అని తెలియదు. తనే ఓపెన్ చేస్తుందంట, వాళ్ళ అన్నయ్య చేతిలో నుంచి తీసుకొని నేనే ఓపెన్ చేస్తాను నేనే ఓపెన్ చేస్తాను ఓపెన్ చేస్తుంది చూడండి. కానీ చాలా బాగా వర్క్ అవుతుంది ఈ మైక్. ఓపెన్ చేయగానే కాసేపు ఓపెన్ చేసి చూసాము, రికార్డ్ కూడా చేసిన, చాలా బాగా వర్క్ అవుతుంది.
ఛార్జింగ్ పెట్టుకోవడానికి బాక్స్ ఇస్తాడు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.